మాటకి నిలబడ్డారు. అదే ప్రొఫెషనలిజం ఈ రోజు మహేష్ బాబుకి వచ్చింది, అలా కొనసాగుతూనే ఉంది. మిత్రులారా, మనమంతా అనుకుంటాం, మా చిన్నప్పుడు కృష్ణ గారి ఫ్యాన్స్ గా మేము తిరిగే రోజుల్లో కాశీ, సుబ్బారావు, సూరి, జమదగ్ని గారు అందరూ మేమంతా తిరుగుతున్న రోజుల్లో చాలా మంది అంటూ ఉండేవారు, అరే మీరు ఫ్యాన్స్ లో తిరిగితే చదువులు ఎట్లా నడుస్తాయి, ఎలా ముందుకు వస్తాయి? సో కానీ మాకు ఆ రోజే తెలుసు, మేము మేడ మీద చదువుకుంటూ ఒక రోజు సింహాసనం కటౌట్ పెట్టారని ఎవరో చెప్తే 10 కిలోమీటర్ల ఏలూరులో అంతా 4 రోడ్లు వేసాం, ఏ మూల పెట్టారో తెలియదు. కానీ ఆ తిరుగుతున్నంత సేపు మా చదువులు కంటిన్యూ చేస్తున్నాం. స్నేక్ ఇన్ the scorpion అనే పద్యం అప్పచెప్పుకుంటూ ఒకళ్ళకప్పుడు తిరుగుతూనే ఉన్నాం. సో సినిమాలు అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అదొక స్ఫూర్తి. ఒక మంచి సినిమా చూస్తే వచ్చే స్ఫూర్తితో ఏదైనా సాధించవచ్చు. అలాంటిది మన మహేష్ బాబు అద్భుత సినిమాలతో మరింత ముందుకు సాధించవచ్చు. మిత్రులారా, చివరిగా చాలా మంది అంటుంటారు, సూపర్ స్టార్ కృష్ణ గారు ఆ రోజుల్లో చాలా రెగ్యులర్ గా వచ్చేవారు ఏలూరు, అన్ని ఊళ్ళు తిరిగేవారు, తిరుగుతూ ఉండేవారు. మహేష్ ని చూడమే, మహేష్ రాడే, మహేష్ ఎప్పుడు రావట్లా. ఈ రోజు మా అమ్మాయి అక్కడ కూర్చుంది, అరే మహేష్ బర్త్డే ఫంక్షన్ కి మహేష్ వస్తున్నాడా అని అడిగింది. తను ఇక్కడ ఉండదు కదా, తెలియదు, రాడని. సో నేను వెంటనే నేను అనుకున్నది ఒకటే, ఇక్కడ ఈ రోజు పొద్దున్న నుంచి జరుగుతున్న కార్యక్రమాల గురించి తెలిసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ ఇలా ప్రతి సంవత్సరం 4 కార్యక్రమాలు చేద్దామని నిర్ణయం తీసుకున్నారని తెలిసింది, చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు మనం ఏలూరులో చేసుకుంటూ ముందుకెళ్తే మహేష్ బాబు రావడమే కాదు, మహేష్ బాబు తనతో పాటు ప్రభాస్, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ అందరినీ తీసుకుని వస్తాడు. ఆ ఫంక్షన్ కి మళ్ళీ నేను వాషింగ్టన్ నుంచి వస్తాను. Thank you, thank you very much. ధన్యవాదాలు, నమస్కారం.
మామూలుగా అందరూ అనుకుంటుంటారు, ఈ సినిమా నటుల యొక్క అభిమానులుగా మారిన తర్వాత వాళ్ళు చదువు సంధ్యలో వెనకబడిపోయి కుటుంబ బాధ్యతల నుంచి పక్కకు తొలగిపోయి ఎందుకు పనికి రాకుండా పోతారేమో అని. కానీ సూపర్ స్టార్ కృష్ణ అభిమానులుగా ఇప్పుడు మనకి సోదరులు చెప్పున్నారు, అంత యాక్టివ్గా కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ ఈ రోజున వరల్డ్ బ్యాంక్ లో మన భారతదేశం తరపు నుంచి దక్షిణాఫ్రికా దేశాలకి ఫండింగ్ దానికి సంబంధించినటువంటి ప్రధాన బాధ్యతలో ఉన్నారు అంటే కృష్ణ గారి నుంచి మనం నేర్చుకున్న క్రమశిక్షణ ఏదైతే ఉందో, ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం ఏదైతే ఉందో దాన్ని మహేష్ బాబు అభిమానులు కూడా కొనసాగించాలని చెప్పేసి కొనసాగిస్తున్నారు అని చెప్పేసి ధైర్యంగా చెప్తా ఉన్నారు.